వెళ్ళిపోయారు దైవజన్ని, ఎవ్వరు ఆయన పక్షంగా నిలబడలేదు. అయితే దైవజనుడు అటువంటి లోన్లీ టైంలో, తన జీవితంలో చాలా హార్డ్ సీజన్లో, ఫేజ్లో ఆయన ఉన్నారు. ఎవ్వరూ ఆయన పక్షంగా లేని పరిస్థితి, ఒక బందీగా రోమా పట్టణంలో ఉన్నారు. ఆ సమయంలో దైవజనుని యొక్క ఆత్మీయ స్థితి ఏంటో ఆయన పలికే మాటల ద్వారా బయటపడతా ఉంది. మన యొక్క ఆత్మీయ స్థితి, మన యొక్క అంతరంగము, ఒక పరిస్థితి వచ్చినప్పుడు మనం స్పందించే విధానాన్ని బట్టి అది ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. Our words reflect what's on the inside. మనం ఆత్మీయంగా ఏ స్థితిలో ఉన్నాం కూడా మన మాటలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. దైవజనుడు పలుకుతున్న మాట 16వ అధ్యాయం ఆఖరు మాట, ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక. Let it not count against them. May మాట చూస్తూ ఉన్నామండి. దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే, వారు నా ఎడల తప్పుగానే చేశారు కానీ అది మాత్రం వారి విషయంలో నేరముగా ఎంచబడకుండును గాక. What was Apostle Paul trying to do? దేవుని నుండి ఎలా కృప పొందుకున్నాడో, తనను విడిచిపెట్టి తన కష్టంలో తన పక్షంగా నిలబడకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారికి he was showing grace. ఆయన కృపను దేవుని నుండి ఎలా పొందుకున్నాడో వారి ఎడల కూడా కృపతో ప్రవర్తిస్తా ఉన్నాడండి. నిజానికైతే వారి ఎడల వేరే రకంగా మాట్లాడచ్చు, దేవుడు వారికి ఎంతైనా కీడు చేయునుగాక అని మాటలు మాట్లాడచ్చేమో. దేవుని వాక్యంలో మనం ఆదికాండంలో, when we look at the first brothers in the book of Genesis, ఆదికాండంలో మొట్టమొదటి సహోదరులైన కయీను హేబెలును మనం చూసినప్పుడు, హేబేలును కయీను ఎప్పుడైతే హత్య చేస్తాడో హేబేలు యొక్క రక్తము భూమి నుండి మొర్రపెట్టుకుంటా ఉంటది. ఏమనంటే, నాకు న్యాయము తీర్చు దేవా, నువ్వే నా పక్షంగా న్యాయం తీర్చని హేబేలు యొక్క రక్తం మొరపెట్టింది దేవునికి. అది పాత నిబంధన. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి దైవజనుడైన పౌలు భక్తుడు చేసిన ప్రార్థన ఏంటంటే, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఎవరు నా పక్షముగా నిలబడలేదు, నాకు వారి మీద ఏ గ్రడ్జ్ లేదు, నేను ఏది నా హృదయంలో పెట్టుకోవాలని అనుకోవట్లేదు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారో చూడండి దైవజనుడు. నిజంగా దేవునితో నడిచేవారు అలాగే ఉంటారండి, ఏది పెట్టుకోరు లోపల. ఇది ఎక్కడో మామూలుగా నేను విన్న ఒక సంఘటన. ఒకసారట ఒక గురువు గారు శిష్యుడు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా ఒక నది అడ్డం వచ్చిందంట. నది అడ్డం రాగానే అక్కడ ఒక యవనస్తురాలు, ఒక టీనేజ్ గర్ల్ ప్రాబబ్లీ, ఆమె నది దాటాలనుకుంటుంది. కానీ ఆ నదిలోకి ఆమె దిగిందంటే ఆమె చిన్నగా ఉంది, మునిగిపోతుంది. అప్పుడు అక్కడున్న గురువు గారిని అడిగిందంట, అయ్యా నాకు కొంచెం సహాయం చేయండి, నాకు ఈత రాదు, నేను దాటలేనంటే, గురువుగారు భుజాల మీద ఎక్కించుకొని ఆమెను దాటిచ్చి మళ్ళీ వచ్చేసారంట. వచ్చిన తర్వాత సాయంత్రం వరకు టైం అయిపోయింది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. గురువుగారు ఆయన శిష్యుడు నడుస్తూ ఉంటే శిష్యుడు గురువుగారితో అన్నాడంట, సాయంత్రం పొద్దున గురువుగారు హెల్ప్ చేశాడు. శిష్యుడు అంటున్నాడంట, గురువుగారు మీరు చేసింది అసలు బాగాలేదండి. ఏంటయ్యా ఏం బాగాలేదు? ఆ అమ్మాయిని ఇక్కడ ఎక్కించుకున్నారు కదా, అది అసలు బాగాలేదండి. మీరు గురువు గారండి, మీరు ఒక ఆడపిల్లని అలా మీరు, నేను ఆ అమ్మాయికి సహాయం చేయాలని ఎక్కించుకున్నాను తప్ప వేరే ఉద్దేశము లేదు, నువ్వు అపార్థం చేసుకున్నావు. గురువు గారు ఇంకో మంచి మాట చెప్పాడంట. ఆ మాట ఏంటో తెలుసా? ఆ అమ్మాయిని నేను ఎప్పుడో దింపేశాను, నువ్వే దింపలేదు అన్నాడంట. అర్థమైందండి? ఆమెను దింపినప్పుడే దింపేశా నేను, నువ్వు మాత్రం నెత్తిలో పెట్టుకొని మోస్తా ఉన్నావు. గురువు గారు ఇలా చేశాడంటే ఆయన మైండ్లో ఏముందో ఆయన కొన్నిసార్లు అలా ఉంటుందండి. అంత నీచంగా ఆలోచించే బుద్ధి మనుషుల బుద్ధి కొన్నిసార్లు కదా. చాలాసార్లు హృదయంలో పెట్టుకోవడం అనేది అది మనుషులుగా మనకు అలవాటు. కానీ దైవజనుడు నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పిన దైవజనుడైన పౌలు క్రీస్తు పోలికను తనలో చూపిస్తా ఉన్నారండి. ఏమనంటే అది వారి, చూడండి ఆ మాట 16వ వచనం, ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక. వారు నేరస్తులుగా ఎంచబడడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను వారి మీద ఏమి నా మనసులో పెట్టుకోలేదు. I do not hold any grudge against them in my heart. ఏ పరిస్థితిలో ఉన్నారంటే నిస్సహాయ స్థితిలో ఉన్నారు. He was in a very helpless condition, penniless. అతని చేతిలో పెద్ద ధనము ఏమీ లేదు. He was friendless. స్నేహితులు కూడా ఎవ్వరు లేకుండా ఒంటరితనంలో ఉంటే, ఇప్పుడు దైవజనుడు పలుకుతున్న మాట 17వ వచనం, అయితే సువార్త నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. When people desert you, when you are all alone, let me tell you, that is an ideal circumstance to enjoy God's presence fully. తెలుగులో చెప్తా, మనుషులందరూ విడిచిపెట్టేసినప్పుడు దేవుణ్ణి ఒక్కడినే గట్టిగా హత్తుకోవడానికి, దేవుని యొక్క సన్నిధిని సన్నిహితంగా అనుభవించడానికి అదొక అద్భుతమైన శ్రేష్టమైన తరుణము, అవకాశం. నమ్మిన వారి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. శరీరాశలు, మనకేం తోచితే అది, ఏది అనిపిస్తే అది చేసేసి శ్రమను అనుభవిస్తూ దేవుడు బిడ్డగా ఉన్నందుకు ఎంత శ్రమ అంటే అది దేవుని బిడ్డగా ఉన్నందుకు శ్రమ కాదండి. We must have a clarity. మనకు ఒక స్పష్టత ఉండాలి. మన పాపం వలన వచ్చే పర్యవసానాల వలన వచ్చే శ్రమకు ఏ విధమైన ఫలితము ఉండదు. దానికి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మనమే భరించాలి, చేశాం కాబట్టి. అది మాటల ద్వారా అయినా క్రియల ద్వారా అయినా దేవునికి విరోధంగా నువ్వు చేసావంటే you have to reap the consequences. కానీ రెండవ రకమైన శ్రమ ఏంటంటే రక్షణ పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ యథార్థంగా బ్రతుకుతూ నీ భక్తిని కాపాడుకుంటూ నమ్మకంగా ప్రభులో సాగుతున్నందుకు, ఆయన నామము నువ్వు పెట్టుకున్నందుకు నీకు శ్రమ వస్తే అది దేవుని కొరకు నువ్వు భరించే శ్రమ. దానికి నీకు ఇహమందు పరమందు గొప్ప ప్రతిఫలం ఉంటుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Your reward will be great in heaven when you suffer for the sake of Christ. క్రీస్తు నిమిత్తము మనము శ్రమ పొందితే పరలోక రాజ్యంలో గొప్ప ప్రతిఫలమును, గొప్ప బహుమానమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు దైవజనుడు చెప్తున్న మాట అదే. క్రీస్తు యందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుట కూడా మీకు అనుగ్రహించబడి ఉన్నది. ఇంకొక మాట చూసుకొని ముందుకు వెళ్ళిపోదాం చూడండి. ఆఖరుగా మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా, ఎట్టి మనసు? శ్రమ పడుట అనే మనస్సు. ఈ శ్రమ పడుట, ప్రభు కొరకు నేను శ్రమ పడతా, శ్రమ వచ్చినా నేను ఓర్చుకుంటా, శ్రమ వచ్చినా నేను భరిస్తాను అనే సిద్ధపాటుతో కూడిన మనసు అంట. It is a weapon. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అదొక ఆయుధం నీకు. ఎందుకంటే that will equip you to face everything that lies ahead of you. శ్రమ పడుట అనే మనస్సు, ఆ ఆయుధాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు నీ ఎదుట ఉన్న ప్రయాణము, నీ ఎదుట ఉన్న పరిస్థితులన్నిటినీ ఎదుర్కోవడానికి ఆ శ్రమ పడుట అనే మనస్సు, ప్రభు కొరకు ఎంత శ్రమైనా నేను అనుభవిస్తానే సంసిద్ధతతో కూడిన మనస్సు ఒక ఆయుధం వలె నిన్ను ఒక సైనికుని వలె సిద్ధపరిచి నీ విశ్వాస పోరాటంలో, నీ జీవిత పోరాటంలో కడ వరకు ప్రభు కొరకు నమ్మకంగా సాగడానికి నీకు నాకు సహాయము చేస్తుంది. దైవజనుడైన పౌలు భక్తుడు అంటున్నాడు, అందరు నన్ను విడిచిపెట్టారు, కానీ ప్రభు నా పక్షమున నిలబడి. ఒకవేళ అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావేమో, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, ఏం పర్లేదు. ఒక పాట మనం పాడుతుంటాం కదా, అందరూ నన్ను విడిచినా నీవు నన్ను, ముందే చెప్పేశాడు దేవుడు ఏమని, నిన్ను విడువను. అది అన్ని సమయాలకండి. It implies ఆ వాగ్దానం లైఫ్లో అన్ని సమయాలకి, చిన్నప్పుడే కాదు, యవన కాలంలోనే కాదు, వివాహం అయ్యాకే కాదు, వృద్ధాప్యంలోనే కాదు, ఆఖరికి డెత్ బెడ్ దగ్గర కూడా ఆ మాట it holds good. ఆ మాట మనకు వర్తిస్తుంది. ఆ వాగ్దానం మనకే. ఏమని? నిన్ను విడువను అంతే. ఎవరైనా విడిచిపెట్టని, ఎవరైనా వదిలేని, ఒకవేళ నిన్ను నువ్వు ప్రేమించుకునే పరిస్థితి ఒకవేళ రాని, but God's love is always after us. దేవుని ప్రేమ ఎప్పుడు మన వెనకాలే ఉంటుందండి. ఎప్పటి వరకు తెలుసా? మనం గోతిలోకి వెళ్ళేదాకా, మన ప్రాణం పోయేదాకా ఆయన ప్రేమ మనల్ని వెంటాడుతూనే నువ్వు రక్షణ పొందకపోతే నువ్వు రక్షణ పొందాలని, నువ్వు పరలోక రాజ్యంలో ఆయనతో పాటు యుగయుగాలు ఉండాలని, నీ పక్షముగా నిలబడని పరిస్థితులు, వ్యక్తులను చూసి నీ హృదయం నిండా ఒకవేళ చేదుందేమో, బిటర్నెస్ ఉందేమో, అవన్నీ విడిచిపెట్టాయి. దైవజనుడైన పౌలు వలె ప్రభు నా పక్షమున నిలచి, ప్రభు నా ప్రక్కన నిలబడ్డాడు. I know it and I experienced it. నువ్వు చెప్పగలవా మాట? ఆ సాక్ష్యం నీకు ఉందా? ప్రభు నా పక్షమున నిలిచాడండి, లేకపోతే I would not be where I am today. ఈరోజు నేను ఎక్కడున్నాను అక్కడ ఉండేదాన్ని కాదు. ప్రభు నా పక్షం నిలబడక పోయింటే, ప్రభు నా పక్షమున పోరాడకపోయింటే, నన్ను బలపరచకపోయింటే ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితికి నేను రాకపోయే వాడిని.